Welcome to ICON Ganesh sir official YouTube channel. Good afternoon, good evening everybody. మనము గ్రూప్ 2లో పేపర్ 4కు సంబంధించి 150 మార్కులే లక్ష్యంగా ఒక అద్భుతమైనటువంటి కోర్సును డిజైన్ చేయడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమ చరిత్రలో మీకు 10 గ్రాండ్ టెస్ట్లు అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటికి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా అందిస్తున్నాం. ఈ రోజు నుంచే ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్కి ఎక్స్ప్లెనేషన్ లైవ్ అనేది స్టార్ట్ అయింది. మరి రోజు సమయం 2:30 ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది, ఎగ్జామ్ లైవ్ అనేది, లైవ్ క్లాస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ లైవ్ మొత్తం ఇప్పటి వరకు మనం 8 గ్రాండ్ టెస్ట్లను కండక్ట్ చేసినాం. 2 గ్రాండ్ టెస్ట్ యొక్క వీడియోలను అప్లోడ్ చేసినాం. థర్డ్ గ్రాండ్ టెస్ట్ యొక్క liveexplanation అనేది ఈ రోజు జరిగింది. రేపటి నుంచి కంటిన్యూస్ గా 2:30 నుంచి నడుస్తుంది. మనం ఈ యొక్క గ్రాండ్ టెస్ట్లను మీకు కేవలం 200 రూపాయలతోటే అందించడం జరుగుతుంది ఈ యొక్క 10 గ్రాండ్ టెస్ట్లను. ఇకపోతే మిగిలిన 2 గ్రాండ్ టెస్ట్లను మనము ఈ 8 గ్రాండ్ టెస్ట్లు మీరు ఎగ్జామ్ రాయాలి. ఎక్స్ప్లెనేషన్ అనేది అంత కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఒక 2-3 డేస్ 4 డేస్లో ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత సింగిల్ డేలో ఈ 2 గ్రాండ్ టెస్ట్లను కూడా మీకు కండక్ట్ చేస్తాం. కండక్ట్ చేస్తే మీకు ఆఫ్టర్ ఎక్స్ప్లెనేషన్ ఈ యొక్క ఏవి రాస్తారు మీరు? 9th grand test రాస్తారు, 10th grand test రాస్తారు. దీనివల్ల మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. ఎందుకు అంటే మీరు 10th grand test కానీ ఈ యొక్క 9th grand test కానీ రాయడం వల్ల మీకు ఏమవుతుంది అంటే ఇక్కడ 8 గ్రాండ్ టెస్ట్ 150 మార్కులు ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్. ఇక్కడ 8 సార్లు మీకు రివిజన్ అవుతుంది టాపిక్ మొత్తం. ఆఫ్టర్ మీకు 9th exam 10th exam మీరు రాస్తారు కాబట్టి ఇక్కడ బెటర్ మార్క్స్ అనేది రావడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీకు ఇక్కడ ఈ గ్రాండ్ టెస్ట్ అనేది మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రాండ్ టెస్ట్ మీరు పొందాలి అనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ గ్రాండ్ టెస్ట్లను మీరు పొందొచ్చు. 10 గ్రాండ్ టెస్ట్లు మీకు టాప్ స్కోరర్గా మిమ్మల్ని నిలబెడతాయి. మరి దీనికి సంబంధించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నంబర్కి కాల్ చేయండి. 8897359188 అనే నంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇక ఇంకేం చెప్తున్నాను అంటే ఇక మరొక విషయం కూడా చెప్తున్నాం. తెలంగాణ చరిత్రకు సంబంధించిన చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ని, తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ని మీకు కేవలం ఎంతకు అందిస్తున్నాను అంటే ఎగ్జామ్స్ ప్లస్ ఎక్స్ప్లెనేషన్ ను మీకు కేవలం ఈ యొక్క 100 రూపాయలతోటే అందించడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు తెలంగాణ చరిత్ర chapter wise exams plus explanation వీడియోను కూడా మీరు పొందవచ్చు. ఓకేనా? Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్.